గిరిధర్ గారు, ఫైనలీ ఇన్ని సంవత్సరాలు మీరు వెళ్ళుంటారు, ఖచ్చితంగా అంత ఎక్స్పీరియన్స్ ఉండుంటుంది. ఏమైనా మార్పులు గమనించారా మీరు? అలాగే ఉందా శబరిమల?
నేను 1983వ సంవత్సరం నుంచి శబరిమలకి వెళ్తున్నాను, 42 సంవత్సరాలు అయింది. అయితే మార్పులు, దేవుడిలో మార్పు లేదు, భక్తుల్లో మార్పు లేదు. జాగ్రఫికల్గా ఆ ప్లేస్ ఇంతకుముందు మీ TV9లో పిలిచినప్పుడు కూడా నేను అదే చెప్పాను, అది లోయలతో ఉండేటటువంటి ప్రదేశం, అడవిగా ఉంటుంది కాబట్టి అందులో డెవలప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడానికి ఒక స్థాయి వరకు తప్పితే అంతకంటే మించి ఎవరూ ఏం చేయలేరు అక్కడ. కాబట్టి ఉన్న ప్రదేశంలోనే, ఉన్న పరిస్థితుల్లోనే భక్తులు, అయ్యప్పలు ఎంత మంచి వాళ్ళంటే వాళ్ళకి కనిపించిన ప్రతి మనిషికి మొక్కొచ్చు మనం. ఎన్ని కష్టాలు ఉన్నా ఏవి పట్టించుకోరంతే, జస్ట్ స్వామిని దర్శనం చేసుకోవాలి వచ్చేయాలి, స్వామిని దర్శనం చేసుకోవాలి వచ్చేయాలి.
ఆయన చూడగానే అన్నీ మర్చిపోతాం.
అదే అద్భుతం అండి. అంటే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న, వీరిప్పుడు ఇంతకుముందు ఏదో టాపిక్లో ఇంటర్ఫియర్ అయిదామనుకున్నాను, బ్రహ్మచర్యం గురించి అడిగారు. నాకు అది పాయింట్ చాలా బాగా అనిపించింది.
చాలా మంచి
బ్రహ్మచర్యం అనేటువంటిది అసలు ఎందుకు వచ్చింది? దీనికనే కాదు, దేనికైనా, ఈ దీక్ష కాదు, ఏ దీక్ష అయినా, మండల దీక్షలు ఏవి చేసినా బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే బ్రహ్మ పక్కన చరించడం, బ్రహ్మతో మనం కలిసిపోవడం, ఆడా మగ సంబంధం. ఇది చాలా చిన్న నిర్వచనం దానికి.
Yeah yeah
దానికంటే పెద్ద నిర్వచనం ఏంటంటే బ్రహ్మ పక్కన మనం చరిస్తుండాలి, ఎప్పుడూ బ్రహ్మ పక్కనే ఉండాలి, బ్రహ్మం పక్కనే ఉండాలి అనేది బ్రహ్మచర్యం. దీంట్లో ఏంటంటే మనకు ఉండేటటువంటి షట్చక్రాలను ఉంటాయి కదా మీకు, అవన్నీ మూలాధార చక్రం నుంచి మొదలుపెట్టుకొని సహస్రారం వరకు చక్రాలు ఉంటాయి.
6 చక్రాలు.
దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి అంటే ఈ షట్చక్రాలని మనం అధిరోహించి వాటిని దాటి సహస్రారంలో నుంచి దేవుడి దగ్గరికి ప్రయాణం అన్నట్టు. దీనికి ఏమంటారంటే ఊర్ధ్వరేతస్కులు అని అంటారు. మన శక్తి అంతా మూలాధారంలో ఉంటుంది.
yes yes.
ఈ మూలాధారంలో ఉన్నటువంటి శక్తి అని అంటే బ్రహ్మని మనము చరింపచేస్తూ అక్కడి నుంచి బయలుదేరి ఒక్కొక్క చక్రం ద్వారా సహస్రారంని దాటడం అనేటువంటిదే బ్రహ్మచర్యం.
అంటే మీరందరూ పెద్దవాళ్ళు, మీరు చాలా పెద్ద పెద్ద విషయాలు చెప్తున్నారు. బట్ నాకు అయ్యప్ప దీక్ష నుంచి నేనేం నేర్చుకున్నాను, ఎవరైనా ఏం నేర్చుకోవాలి అంటే, ఒకటి క్రమశిక్షణ, రెండు
క్రమశిక్షణ
100%,
శరీరాన్ని మనసుని శుద్ధి చేసుకోవాలి,
శుద్ధి చేసుకోవాలి,
100%.
దేవుడి పట్ల భక్తిని పెంపొందించుకోవాలి.
పెంచుకోవాలి.
ఇదొక ఆచార వ్యవహారంలాగా చూడకూడదు, ఇది మన లైఫ్ స్టైల్ని మార్చేసి ఒక ఆధ్యాత్మిక ప్రక్రియలాగా చూడాలనేది నాకు అర్థమైంది ఈ మొత్తంలో.
కరెక్ట్,
నేను ఒక్కటి యాడ్
అవునండి.
ఆరోగ్యం, ఆధ్యాత్మికత కదా రెండు.
చేయాలనుకుంటున్నాను,
యా, ఎనీవేస్ సమయం మించిపోతుందండి, క్షమించాలి.
అది ఒక్క మాటతోనే ఎండ్ చేస్తాను.
ఇంకా మనం మాట్లాడితే ఇంకా చాలాసేపు మాట్లాడచ్చు, కానీ నెక్స్ట్ బులెటిన్కి మనకి టైం అవుతుంది.
అదే.
Thank you so much మీరందరూ ఇవాళ మా స్టూడియోకి వచ్చి కొద్దిసేపు మేమందరూ అయ్యప్ప సన్నిధానంలో ఉన్న ఒక అనుభూతిని కలిగించారు.
శరణమయ్యప్ప.
Thank you so much. Right, లక్షలాది మంది అక్కడ శబరిమలలో, కోట్లాది మంది ఇలా టీవీల్లో Makara Jyoti, మకర విళక్కు దర్శనంతో మీరందరూ కూడా పునీతులయ్యారని భావిస్తున్నాను.